నువ్వు తీసుకుని ఎంతసేపు అవసరం లే. సారు నాకే ఫోన్ చేసి.
ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు 474 కేసులు లోక్ అదాలత్లో రాజీ పడినారు. మళ్ళీ ఈరోజు కూడా రాజీ పడే వాళ్ళు రాజీ పడవచ్చు. రాజీ పడటం వలన మీ కాలము చాలా కలిసి వస్తుంది. ప్రపంచ ధనవంతుడైన ఎలన్ మస్కే కాలాన్ని నేను కొనలేను, కాలంతో నేనే రాజీ పడుతున్నాను అన్నాడు. కాబట్టి అంత ధనవంతుడే కాలాన్ని ఈ ప్రపంచంలో కొనలేనిది కాలం. కోర్టు చుట్టూ తిరిగి కాలాన్ని మీరు దుర్వినియోగం చేసుకోవటం కంటే మీ కుటుంబాలకి, మీ అభివృద్ధికి ఉపయోగపడేటట్టు ఈ కాలాన్ని ఉపయోగించవలసిందిగా తదుపరి కార్యక్రమాన్ని మా సెక్రటరీ గారైన
తెలుసు. ఈరోజు అంటే నేషనల్ లోక్ అదాలత్, జాతీయ లోక్ అదాలత్ అంటారు. ఇది మొత్తం ఇక్కడే కాదు, మనకి తెలంగాణలోనే కాదు, అంతా మొత్తం మన ఇండియా అంతా ఇలా ఈ యొక్క లోక్ అదాలత్ని నిర్వహించడం జరుగుతుందన్నమాట. దీనివల్ల మనకు ఉపయోగాలు ఏంటంటే, మీకు క్రిమినల్ కేసులు ఏదన్నా రాజీ పడ్డ నేరాలు అంటే సెక్షన్ 320 ప్రకారంగా అంటే క్రిమినల్ కేసు దాంట్లో అనుకూలమైనటువంటి నేరాలు ఏవైతే ఉంటాయో, అంటే రాజీ పడ్డ నేరాలు ఉంటాయి. అంటే కొట్లాట కేసు ఉందనుకోండి, దాంట్లో రకాలు ఉంటాయి. కొట్లాట కేసు ఉంటే రాజీ పడటానికి అనుకూలంగా ఉంటారు. మరి అదే క్రిమినల్ కేసు అని చెప్పేసి మర్డర్ కేసు రాజీ పడటానికి వీలు ఉండదు. సో అదేవిధంగా మనకి సివిల్ కేసులకు వచ్చినప్పటికీ అన్ని కేసులు రాజీ అవటానికి అవకాశం ఉంది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఎప్పటి నుంచో కేసులు ఒక 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల నుంచి సివిల్ కేసులు అయితే మన కోర్టులో ఇంచుమించులో 10-14 సంవత్సరాల నుంచి మనకి కేసులన్నీ పెండింగ్ ఉన్నాయి. మనకు అవకాశం ఏంటంటే రాజీ పడటం వల్ల ఇరు పక్షాలకి సమన్యాయంగా జరుగుతుంది, రిలేషన్షిప్ కంటిన్యూ అవుతుంది, టైం ఆదా అవుతుంది, డబ్బులు కలిసి వస్తాయి. ఎందుకంటే మీరు ఒక కేసు గురించి కోర్టుకి మీరు వస్తుంటే రోజు పొద్దున్న సాయంత్రం వరకు ఉంటున్నారు, మీ యొక్క పని ఎంత వేస్ట్ అవుతుంది. మనకి అవకాశం ఉన్నప్పుడు రెండు పక్షాలు మనం కూర్చొని మాట్లాడుకున్నట్లయితే ఆ కేసు మనం రాజీ పడితే మళ్ళీ దాని మీద ఇంకా అప్పీల్ ఉండదు. ఎందుకంటే అంటే రాజీయే రాజమార్గం అంటాం మనం. కేసు సివిల్ కానీ ఇది క్రిమినల్ కేసు కానీ రాజీ పడి అవార్డు పొందినట్లయితే ఆ యొక్క అవార్డు సుప్రీంకోర్టు జడ్జిమెంట్ తోటి సమానం అన్నమాట. ఎందుకంటే ఉభయ పార్టీలకి ఇది ఉంటుంది. అలా కాకుండా మన కోర్టులో విచారణ జరిగినటువంటి సివిల్ అయినా క్రిమినల్ కేసులైనా ఒక పార్టీ ఒక నెగ్గారనుకో, రెండో పార్టీ ఏం చేస్తాడు, మళ్ళీ అప్పీలేట్ కోర్టుకి వెళ్తాడు, జిల్లా కోర్టుకి వెళ్తాడు. ఆ జిల్లా కోర్టులో మళ్ళీ తేలినప్పుడు మళ్ళీ ఎక్కడికి వెళ్తాడు, హైకోర్టుకి వెళ్తాడు. మళ్ళీ హైకోర్టు తర్వాత సుప్రీంకోర్టుకి. ఇది ఏసినోడు ఇంచుమించు 15-20 సంవత్సరాలు పడుతుంది. ఏసినోడు ఏమో చనిపోతారు సివిల్ కేసులు అయితే, ఆయన మళ్ళీ వాళ్ళు లీగల్ వేసి వస్తారు. మొత్తం మీద ఎవడైతే వేసాడో వాళ్ళ ఫ్రూట్స్ అనిపించడానికి ఉండదు. కానీ ఇక్కడ మనకు అనుకూలం ఏంటంటే ఇప్పుడు ఇది లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ప్రకారంగా 1987లో మనకి ఈ లోక్ అదాలత్లు అనేటువంటి గుర్తించబడ్డాయి. ఇది వరకు పూర్వం అంటే ప్రజా తీర్పులు అని చెప్పేసి మామూలుగా అంటే బయట పంచాయతీలు గట్ట సర్పంచ్ సమక్షంలో రాజీ అయ్యి, కానీ అవి రికగ్నైజ్డ్ అయినటువంటి కాదు. మనకి ఈ లోక్ అదాలత్ అన్న ఎప్పుడు ఏర్పడింది, ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ 1987 ప్రకారంగా మనకి ఈ లోక్ అదాలత్లు ఏర్పాటు జరగడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క ఈ చట్టం మీద అవగాహన కలగజేయటం అన్నది అని చెప్పేసి ఈ హైకోర్టు యొక్క ఆదేశాలు ఈ చట్ట ప్రకారం మనం చేస్తూ జరుగుతుంది. కాబట్టి మీరు ఇప్పుడు మనకి కోర్టులో పెండింగ్ ఉన్నటువంటి కేసులు ఇప్పుడు మీరు వచ్చిన ఏదన్నా మీకు డౌట్ ఉన్నా దాంట్లో మమ్మల్ని అడిగినట్లయితే మేము దానికి సజెషన్ చెప్తాము. అదేవిధంగా మీ యొక్క అడ్వకేట్ని కూడా అడిగి మీకు ఒకవేళ అక్కడ కానీ మీరు ఇద్దరు పక్షాల్లో కానీ మీకు రాజీ అవ్వకపోతే మీకు ఏదైనా డౌట్లు ఉన్నా మమ్మల్ని డైరెక్ట్గా కన్సల్ట్ చేసుకున్నా మేము ఇంటర్ఫిరెన్స్ అవి మేమే మీకు అది ఏ విధంగా అయితే ఉంటుందో మేము చెప్తాము. యాక్చువల్గా మా కోర్టులో అంటే డైవోర్స్ కేసులు ఉంటాయి. డైవోర్స్ కేసులు జనరల్గా ఏంటంటే రాజీ పట్టడానికి డైవోర్స్ ఉండటానికి లేదు లోక్ అదాలత్ ద్వారాగా. కానీ డైవోర్స్ కేసుల్లో ఇద్దరు కానీ రాజీ పడి కలిసి ఉంటామంటే మనం రాజీ చేయొచ్చు. సో అట్లాగే ఏదైనా ఉన్నా మీరు ఇటువంటి అవకాశాన్ని, ఎందుకంటే ఇది ఎప్పుడో 2 నెలలకు ఒకసారి వస్తుంది, ఈ అవకాశం ఎప్పుడూ రాదు. ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని మీరందరూ సద్వినియోగపరుచుకుని మీకు ఏదన్నా కేసులు కానీ మీకు ఏదైనా డౌట్లు ఏమైనా ఉన్నా మీరు పరిశీలించగలరని కోరుతూ నేను ఇంతటితో ముగిస్తున్నాను.
మీ యొక్క విలువైనటువంటి సమయాన్ని ఏ విధంగా సేవ్ చేసుకోవచ్చో చెప్పారు. అట్లాగే డబ్బును కూడా వృధా అరికట్టవచ్చు అని చెప్పడం జరిగింది. ఎక్కువ కేసులు రాజీ పడ్డ కేసుల్లో ఉభయులు కూడా గెలిచినట్టే సంతృప్తి చెందుతుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన.
నిజంగా లోక్ అదాలత్ అనేది చాలా మంచి ప్రోగ్రాము. ఇప్పుడు మన జడ్జి గారు చెప్పినట్లు రాజీ మార్గమే రాజమార్గం, నిజమే అది. మనకి 498 కేసు కావనివ్వండి, HMOP అంటే డైవర్స్ కేసు కానివ్వండి, కొట్లాట కేసులు కానివ్వండి, సివిల్ తగాదాలు, క్రిమినల్ తగాదాలు, తర్వాత NI acts అంటే చెక్ బౌన్స్ కేసు, ఏ కేసు అయినా సరే ముందుగా గ్రామ పంచాయతీ, పంచాయతీ పెద్దల సమక్షంలో చేసుకోవాలి. ఒకవేళ అట్లా కాని పక్షంలో చివరి స్టెప్గా మనం కోర్టుకు వస్తాం. కోర్టుకు వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే సమయం వృధా అవుతుంది, డబ్బు వృధా అవుతుంది. తర్వాత నిజంగా నేను 498లో చూస్తున్నాను, 25 సంవత్సరాల లోపు వస్తారు కోర్టుకి, MC వేస్తారు, DVC వేస్తారు, వస్తారు. భార్యాభర్తలు ఇద్దరు, పిల్లలు ఇంత ఇంత ఉంటారు. 10 years వరకు ఈవెన్ ఆ కేసు అనేది తేలదు. ఎందుకు అంటే ఇరుపక్షాలు రాజీ పడరు, కేసు నడుస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. సమయం వృధా అవుతుంది, పిల్లల భవిష్యత్తు వృధా అవుతుంది, భార్యాభర్తల భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది. చదువుకున్న వారైతే ఉద్యోగం కూడా రాకుండా ఉండే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అదే మనం ఈ కోర్టుకు వచ్చి రాజీ చేసుకున్నాం అనుకోండి, వెంటనే అట్ the same time ఒకవేళ కౌన్సిలింగ్ రీకన్సిలేషన్ ఇప్పిస్తారు, తర్వాత వాళ్ళతో ఇరుపక్షాల పార్టీలతో మాట్లాడి మన సమయాన్ని సేవ్ చేసుకోవచ్చు, డబ్బుని సేవ్ చేసుకోవచ్చు, మన యొక్క ఏజ్ను కూడా సేవ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈ రాజీ మార్గం అనేది చాలా ఉత్తమమైన మార్గం. సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు ప్రతి ఒక్కరూ ప్రతి గ్రామంలో ప్రతి కోర్టులో కూడా జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనవి చేస్తున్నాను. ఈ అవకాశం
ఈ కార్యక్రమం గురించి ఎన్ విజయ్ కుమార్ గారు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈ న్యాయ సేవ అధికార సంస్థ ద్వారా ఈ లోక్ అదాలత్ అనేది నిర్వహించడం జరుగుతుంది. అదే కాకుండా ఈ సంస్థ ద్వారా మేము లీగల్ అవేర్నెస్ కూడా కలుగజేయటం జరుగుతుంది. లీగల్ అవేర్నెస్ అంటే చట్టాల గురించి పబ్లిక్ ప్రజలకి తెలియజేయటం అన్నమాట. ఈ చట్టాల గురించి తెలియజేయటం వల్ల ప్రతి ఒక్కరికి కూడా అంటే మనము క్రిమినల్ పరంగా అయితే క్రైమ్లోని ఇన్వాల్వ్ అవ్వకుండా సేఫ్ జోన్లో ఉండొచ్చు. అదేవిధంగా మనకి ఎటువంటి హక్కులు ఉంటాయి అనేది తెలుసుకొని వాటిల్ని కూడా మనం వినియోగించుకోవచ్చు. అదేవిధంగా మనం పబ్లిక్లోని ప్రతి ఒక్కటి అంటే యాజ్ ఏ వినియోగదారులుగా ఏదన్నా పర్చేజ్ చేసినప్పుడు కంపల్సరీగా బిల్స్ అనేవి తీసుకోవాలి. అంటే మోటార్ వెహికల్స్ అంటే ఏదైనా సరే వినియోగించినప్పుడు మనం బిల్స్ తీసుకోవాలి. తద్వారా వినియోగదారుల చట్టం ఉంటుంది. ఆ వినియోగదారుల చట్టంలోని మనకి ఏదైనా డ్యామేజ్ జరిగినప్పుడు, ఏది వెహికల్స్ కొన్నా లేకపోతే ఇంకేమైనా ప్రొడక్ట్స్ కొన్నా కూడా దానిలోని క్వాలిటీ లేకపోయినా కూడా, క్వాంటిటీ లేకపోయినా అవన్నీ కూడా వాటి మీద మనం వ్యతిరేకంగా వినియోగదారుల ఫారం అని ఉంటుంది. అది జిల్లాలో ఉంటుంది, జిల్లాలోని స్టేట్లోని మరియు నేషనల్ వైడ్గా ఉంటుంది. అదేవిధంగా విద్యుత్ సేవా సంస్థల మీద కానీ, లేకపోతే హాస్పిటల్స్ కానీ, లేకపోతే థియేటర్స్ కానీ ఏదైనా సరే వినియోగించుకున్నప్పుడు మనం వినియోగదారునిగా మనకి నష్టం వాటిల్లినప్పుడు మనం కేసు ఫైల్ చేసుకోవచ్చండి. అదేవిధంగా మహిళలకి కొన్ని చట్టాలు ఉన్నాయి. అది 354 అని ఉండేది ఐపీ, ఏది ఇండియన్ పెనల్ కోడ్లోని. దాని ప్రకారం ఏదన్నా హరాస్మెంట్కి గురైనప్పుడు మహిళలు 354 సెక్షన్ ప్రకారం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేయొచ్చు. అండ్ ఆల్సో మెయింటెనెన్స్ కేసు అని సిఆర్పిసి ప్రొసీజర్ ప్రకారం మెయింటెనెన్స్ కేసు కూడా ఒక అంటే భర్త మీద భార్య వేసుకోవచ్చు. 125 సిఆర్పిసి ప్రకారం ఇది భర్తకి దూరంగా ఉంటూ తనను తాను పోషించుకోలేని భార్య కేసు నమోదు చేసుకోవచ్చు మేజిస్ట్రేట్ గారి కోర్టులోని. అదేవిధంగా పిల్లలు ఉన్నా కూడా ఆ పిల్లల పేరు మీద కూడా వాళ్ళ మెయింటెనెన్స్ నిమిత్తం మేజిస్ట్రేట్ గారి కోర్టులోని మనం పిటిషన్ వేసుకోవచ్చు. అదేవిధంగా వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులు కూడా కుమారుని మీద ఈ సెక్షన్ ప్రకారం మెయింటెనెన్స్ కేసు ఫైల్ చేయొచ్చు. ఆ మెయింటెనెన్స్ కేసులోని జడ్జి గారు మెయింటెనెన్స్ గ్రాంట్ చేస్తారు. ఆ నెలకింత గ్రాంట్ చేసినప్పుడు ఆ మెయింటెనెన్స్ కట్టని పక్షంలోని మీరు దాన్ని అంటే ఎగ్జిక్యూషన్ కూడా వేసుకోవచ్చు. దాని తద్వారా అమౌంట్ కట్టని పక్షంలోని అది ఏమైందంటే వారెంట్ కూడా ఇష్యూ చేసి 1 మంత్ వరకు జైలుకి పంపించడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకి గృహహింస చట్టం కూడా ఉంది. దాని ద్వారా కూడా కాంపెన్సేషన్ అనేది కోర్టులు ఇస్తాయన్నమాట. గృహహింస చట్టం ద్వారా కూడా మీరు మేజిస్ట్రేట్ గారి కోర్టులోని కేసు వేసుకోవచ్చు. అదేవిధంగా అనేక రకమైనటువంటి క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి. POCSO act and NDPS act అని యువత అంతా కూడా అట్లాంటి వాటిలో ఇన్వాల్వ్ అయ్యి లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. చట్టాల గురించి అవగాహన అంటే పోక్సో యాక్ట్లో కానీ ఎన్డీపీఎస్ యాక్ట్లోనే కానీ 20 సంవత్సరాలు జైలు శిక్ష ఉంటుందండి. 20 సంవత్సరాలు కానీ ఇంకా లైఫ్ టైం కూడా పనిష్మెంట్ ఉంటుంది. అట్లాంటి వాటిలోని యువత కూడా ఇన్వాల్వ్ అయ్యి లైఫ్ స్పాయిల్ చేసుకుంటున్నారు. ఇవన్నిటిపైన అవగాహన ఉంచుకొని మీరు లైఫ్ని సేవ్ చేసుకోవాలంటే పిల్లల లైఫ్ సేవ్ చేయాలని చెప్పేసి అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చి
ఏదైనా కేసు అయినప్పుడు మామూలుగా రాజీ పడితే అందరూ అంటే ఇద్దరు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది కాబట్టి ఇద్దరు కూడా విజేతలుగానే నిలుస్తారు. కాబట్టి ఇది చేసుకోవడం అనేది ఒక మంచి అవకాశం కాబట్టి ప్రతి 3 మంత్స్కి ఒకసారి జరుగుతున్నది. ఈ 3 మంత్స్లో మ్యాక్సిమం మేము కూడా మా పోలీసు వారి తరఫున కూడా మేము మ్యాక్సిమం కృషి చేసి కేసెస్ డిస్పోజల్ గురించి ట్రై చేస్తున్నాము. అదేవిధంగా ఇక్కడికి వచ్చి సహకరిస్తున్నటువంటి అందరూ కూడా నమస్కారం. మాకు ఇచ్చినటువంటి టార్గెట్ కూడా మాకు 63 ఇచ్చింది సార్. దాదాపు మేము ఒక 93 అట్లా 92 అయినాయి సార్ ఇప్పటివరకు. ఈరోజు కూడా కొన్ని అవుతున్నాయి. ఈ పెట్టి కేసులు కూడా మ్యాక్సిమం డిస్పోజ్ చేసినాం సార్. ఇవాళ కూడా కొన్ని డిస్పోజ్ చేస్తున్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్స్ కూడా అన్ని కంప్లీట్ చేస్తున్నాం సార్.
అట్లాగే ఈ సందర్భంగా ఈరోజు రాజీ పడడానికి వీలున్న అన్ని రకాల క్రిమినల్ కేసుల్ని, అట్లాగే మోటార్ వెహికల్స్ యాక్ట్ ప్రమాదాల కాంపెన్సేషన్ గురించి కానీ, భార్యాభర్తల తగుళ్ళల్లో రాజీ కానీ, అట్లాగే రాజీ పడడానికి వీలున్న క్రిమినల్ కేసులు, సివిల్ దావాలు అన్నీ కూడా ఈరోజు కక్షిదారులు స్వచ్ఛందంగా ముందుకొచ్చినట్టయితే ఈరోజు వాయిదా లేనప్పటికీ కూడా డేట్ ఆఫ్ హియరింగ్ని అడ్వాన్స్ చేసి కేసుని ఈరోజు రాజీ చేయడం జరుగుతుంది. అట్లాగే మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున కొన్ని కార్యక్రమాలు చేస్తున్నాము. వాటి గురించి మీకు as a mandal legal services committee చైర్మన్గా చెప్పాల్సిన బాధ్యత నా పైన ఉంది కాబట్టి మీకు ఆ వివరాలు తెలియజేస్తాను. మొదటగా మా మండల న్యాయ సేవా సంస్థ నుంచి లీగల్ లిటరసీ క్యాంప్స్ అనే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నాం. లీగల్ లిటరసీ క్యాంప్స్ అంటే ఏంటంటే న్యాయ విజ్ఞాన సదస్సులు. అంటే ప్రజలకు చట్టాల గురించి తెలియకపోవడం వల్ల చాలా నేరాలు జరుగుతూ ఉన్నాయి. అట్లాగే తెలియకపోవడం వల్ల ఉదాహరణకు తీసుకోండి, రైతులు లక్షలు పెట్టి భూములు కొంటుంటారు, రిజిస్ట్రేషన్లు చేసుకోరు. సెక్షన్ 17 ఆఫ్ రిజిస్ట్రేషన్ యాక్ట్ ప్రకారం ఏంటంటే 100 రూపాయల పైల విలువ కన్నా ఏ ఏ ఏ ఆస్తిని కొన్నా అమ్మినా రిజిస్ట్రేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ చేయకపోతే రేపు కాంప్లికేషన్స్ అవుతాయి. ఉదాహరణకు మీరు ఒక భూమి కొన్నారు, దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకోలేదు, మీకు ఏమో అగ్రిమెంట్ సాదా బైనామా రాసిస్తాడు, ఇంకోళ్ళకి రిజిస్ట్రేషన్ చేస్తాడు ఆయన, అదే భూమిని ఇంకోళ్ళకి అమ్మి రిజిస్ట్రేషన్ చేస్తాడు. అప్పుడు లిటిగేషన్ స్టార్ట్ అవుతుంది, రిజిస్ట్రేషన్ అనేది చెల్లుతుంది, మీది లిటిగేషన్లోకి వస్తుంది. సో కాబట్టి ఇట్లాంటివన్నీ చట్టాలు తెలియకపోవడం వల్ల, అట్లాగే యువత కూడా ఇప్పుడు మన లాయర్ గారు చెప్పినట్టు మత్తు మందులు వీటికి, గంజాయి వీటికి అలవాటు పడుతున్నారు. దానివల్ల ఏమవుతున్నదంటే వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. అట్లాగే మోటార్ ప్రమాదాలలో కూడా ఎక్కువగా చూసినట్టయితే యూత్ ఎక్కువగా ఉంటున్నారు. ఇప్పుడు 31 డిసెంబర్కి చూడండి, ఎంతమంది పిల్లలు డ్రంక్ అండ్ డ్రైవ్లలో పడి ప్రాణాలు పోగొట్టుకుంటుంటారు. ఇలా వాళ్ళకి చట్టాల గురించి తెలియకపోవడం, ట్రిపుల్ రైడింగ్ అని, తర్వాత హెల్మెట్ లేకుండా, ఇలా ఇన్సూరెన్స్ లేకుండా, ఇలా రకరకాలుగా నేరాలు చేస్తుంటారు. అంటే వాళ్ళకి చట్టం గురించి తెలియకపోవడం వల్ల ఇదంతా జరుగుతున్నది. కాబట్టి మేము ఏం చేస్తున్నామంటే మా దగ్గర ఉన్న న్యాయమూర్తుల్ని అట్లాగే న్యాయవాదుల్ని కూడా ప్రజల దగ్గరికే తీసుకెళ్ళి వాళ్ళకి చట్టాల గురించి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఇది ఒక ప్రోగ్రామ్, దీన్ని లీగల్ లిటరసీ క్యాంప్స్, న్యాయ విజ్ఞాన సదస్సులు అని అంటుంటారు. అట్లాగే ఫ్రీ లీగల్ ఎయిడ్ అని ఇంకొక కార్యక్రమం చేస్తున్నాం. అదేంటంటే ఉచిత న్యాయ సహాయం. చట్టం ముందు అందరం సమానమే. కానీ కొంతమంది వాళ్ళు ఏదైనా కేసులో ఇరుక్కున్నా, లేదు ఉదాహరణకు ఒక భార్య భర్త నిరాదరణ గురి చేసి ఆమె మెయింటెనెన్స్ కేసు వేసుకోవాలనుకుంటుంది, ఆమె దగ్గర డబ్బులు లేవు, లాయర్ను పెట్టుకునే స్తోమత లేదు. అలాంటి వాళ్ళకి ఏం చేస్తామంటే ఉచిత న్యాయ సహాయం అనేది మేము ఇక్కడ కలగజేయడం జరుగుతుంది. దానికి వాళ్ళు చేయాల్సిందల్లా ఏంటంటే ఒక తెల్ల కాగితం పైన దరఖాస్తు రాసిచ్చి వాళ్ళకి జరిగిన అన్యాయం ఏంటి అనేది రాసిచ్చి దానికి సంబంధించిన కాగితాలు దానికి జత చేసి మాకు ఇచ్చినట్టయితే మేము వాళ్ళని పిలిపించి వాళ్ళ ఇరు పార్టీలను కూర్చోబెట్టి మాట్లాడడం జరుగుతుంది. అది ఉచిత న్యాయ సహాయం. ఇది ఉచిత న్యాయ సహాయం పొందడానికి ఎవరు అర్హులంటే వికలాంగులు, వృద్ధులు, స్త్రీలు, పిల్లలు, విపత్తుల బారిన పడిన వాళ్ళు, ఎస్సీ ఎస్టీ తెగల వాళ్ళు, అట్లాగే ఎవరి సంవత్సర ఆదాయము 1,00,000 రూపాయల లోపు ఉంటుందో వాళ్ళందరూ కూడా ఈ ఉచిత న్యాయ సహాయం పొందడానికి అర్హులు. ఏదైనా మీరు క్రిమినల్ కేసులో ఇరుక్కున్నా, మీరు లాయర్ను పెట్టుకునే స్తోమత లేకపోయినా ఒక తెల్ల కాగితం పైన దరఖాస్తు రాసి మా మండల న్యాయ సేవా సంస్థలో ఇచ్చినట్టయితే గవర్నమెంట్ తరఫున మీకు లాయర్ని నియమించి ఆ కేసును చేపట్టడం జరుగుతుంది. ఆ ఫీజులు కూడా మా లీగల్ అథారిటీ సర్వీసెస్ ఫండ్స్ నుంచి వాళ్ళకు ఫీజులు చెల్లించడం జరుగుతుంది. ఇది ఉచిత న్యాయ సహాయం అనేది ఒక కార్యక్రమం. అట్లాగే పారాలీగల్ వాలంటీర్స్ అని ఇంకొక కార్యక్రమం చేస్తున్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకి రెవెన్యూ తరఫున మన విలేజెస్లలో విఆర్ఓలు ఉంటారు, విలేజ్ రెవెన్యూ అసిస్టెంట్లు ఉంటారు, అట్లాగే మెడికల్ డిపార్ట్మెంట్ తరఫున ఆశా వర్కర్స్, అంగన్వాడీ వర్కర్స్ ఉంటారు. అట్లాగే మరి మనకి న్యాయ సహాయం ఏమన్నా కావాలంటే, సలహాలు కావాలని అంటే ఎలా? అందుకని ఏం చేస్తామంటే పారాలీగల్ వాలంటీర్స్ అని మీ ఊళ్ళోనే చదువుకున్న ఉత్సాహవంతులైన యువతి యువకులు మేము సర్వీస్ చేస్తామని ముందుకు వచ్చినట్టయితే వాళ్ళని సెలెక్ట్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి మీ విలేజెస్లలో వాళ్ళని పారాలీగల్ వాలంటీర్స్గా నియమించడం జరుగుతుంది. వాళ్ళకి గౌరవ వేతనం కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఇది అంటే మీకు ఏమైనా న్యాయ సలహాలు కావాలన్నప్పుడు ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన ఉదాహరణకు ఒక భర్త భార్య నిరాదరణ గురి చేసినట్టయితే ఆమె మెయింటెనెన్స్ కేసు చేసుకోవాలనుకుంటే ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఎవరి దగ్గరికి వెళ్ళాలో తెలియదు, ఏం పిటిషన్ పెట్టాలో తెలియదు.
ఏదన్నా ప్యాంటు కాళ్ళు బయటకు వేసింది.
అలాంటి వాటిలో ఈ పారాలీగల్ వాలంటీర్స్ని వాళ్ళని సంప్రదించినట్టయితే వాళ్ళు మండల న్యాయ సేవ సంస్థకు తీసుకొచ్చి వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలంటే పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళి ఉచిత న్యాయ సహాయం కావాలంటే ఇక్కడ అప్లై చేయించి ఇవన్నీ కార్యక్రమాలు కూడా వాళ్ళు చేస్తారు ఈ పారాలీగల్ వాలంటీర్స్ అనేది.
కాళ్ళు వేసుకొని చెప్పు. మెసేజ్ పెట్టు ఫోన్. పెట్టు, ఏం కాదు.
అట్లాగే లోక్ అదాలత్ అనే ఒక కార్యక్రమం చేస్తాం. మామూలుగా లోక్ అదాలత్ అంటే రాజీ పడడానికి వీళ్ళు అన్ని కేసులు. ఈ రోజు అంటే ప్రత్యేకంగా నేషనల్ లోక్ అదాలత్ అని కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఉన్న అన్ని కోర్టులలో కూడా ఈరోజు రాజీల కార్యక్రమం, కేసుల రాజీ కార్యక్రమం జరుగుతుంది. ఇట్లాగే ఇదే కాకుండా ప్రతిరోజు కూడా ఈ లోక్ అదాలత్ కార్యక్రమం అనేది ఎవరి కోర్టులలో వాళ్ళు ఆఫీసర్స్ మేము రాజీ పడతాం సార్, మేము మా కేసును పలానా కేసు ఉంది మేము రాజీ పడతామని వచ్చినట్టయితే వాయిదాతో సంబంధం లేకుండా ఆ డేట్ ఆఫ్ హియరింగ్ కూడా అడ్వాన్స్ చేసి ఆ రోజే పరిష్కారం చేయడం జరుగుతుంది. దానికి ఇంతకుముందు చెప్పినట్టుగా రాజీ మార్గమే రాజమార్గం. ఏంటంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఒకరు కొట్టుకున్నట్టయితే ఏమవుతుందంటే కేసు పెడితే అది 5 ఏళ్ళు 6 ఏళ్ళు పట్టడానికి అవకాశం ఉంటుంది. అదే సివిల్ తగాదాలు అయితే ఒక్కొక్కటి 15 ఏళ్ళు 20 ఏళ్ళు నచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. అందుకే ఏంటంటే మనకి రాజీ చేసుకోవడానికి వీలున్న ఏవైనా సరే క్రిమినల్ కేసులు ముందుకు వచ్చినట్టయితే రాజీ చేస్తే అక్కడ ఏమవుతుందంటే ఇద్దరు గెలుస్తారు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు ఒక కేసులో శిక్ష పడింది అనుకోండి, కేసు నడిచింది, శిక్ష పడితే వాళ్ళు మళ్ళీ జిల్లా కోర్టుకు అప్పీల్ వెళ్తారు, అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళొచ్చు, ఇంకా అక్కడి నుంచి సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళొచ్చు ఓపిక ఉంటే. కానీ లోక్ అదాలత్లో రాజీ చేసుకుంటే ఏమవుతుందంటే అక్కడితో అంతమైపోతుంది. లోక్ అదాలత్ అవార్డు పైన అప్పీల్ అనేది ఉండదు. కాబట్టి లోక్ అదాలత్ తీర్పు అంతిమ తీర్పు అవుతుంది. అట్లాగే సివిల్ దావాలలో ఒకవేళ రాజీ పడినట్టయితే వాళ్ళకి కోర్టు ఫీజులు కూడా వాళ్ళు కట్టిన కోర్టు ఫీజులు వాపసు ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చు. అట్లాగే మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున పిఎల్సీలు అనేది ప్రీ లిటిగేషన్ కేసెస్ అనే ఒక కార్యక్రమం కూడా చేస్తున్నాం. ప్రీ లిటిగేషన్ కేసెస్ అంటే ఏంటంటే ఇప్పుడు మనము ఉదాహరణకి ఒక అన్న చెల్లె కానీ అక్క కానీ వాళ్ళకి ఆస్తిలో వాటా ఇవ్వడానికి నిరాకరించినాడు, ఆమె దావా వేసుకోదలుచుకుంది. ఎట్లాగో ఆమెకు ఆస్తిలో హక్కు ఉంది, ఇవ్వాల్సిందే, ఇవ్వాలి కాకపోయినా రేపైనా ఇంకా 10 ఏళ్ళకైనా ఆమెకు వాటా హక్కుదారుడు ఆమె. అలాంటి కేసుల్లో దావాకి వెళ్ళినట్టయితే ఏమవుతుంది, కోర్టు ఫీజులు కట్టాలి, లాయర్ ఫీజులు కట్టాలి, ప్రాసెస్లు కట్టాలి, కోర్టుల చుట్టూ తిరగాలి, మీ డబ్బు, సమయం, ఎనర్జీ ఇవన్నీ వేస్ట్ అవుతుంది. దాని బదులు మీరు కేసు వేయడానికన్నా ముందే మీకు జరిగిన అన్యాయాన్ని ఒక తెల్ల కాగితం పైన రాసి మాకు దరఖాస్తు ఇచ్చినట్టయితే దానికి ప్రీ లిటిగేషన్ అని పిఎల్సి అని ఒక నెంబర్ ఇచ్చి మేము అవతలి వ్యక్తిని పిలిపించి వాళ్ళిద్దరిని కూర్చోబెట్టి, ఏమైనా మరి నువ్వు మీ చెల్లె కదా, ఈమె ఆస్తిలో మాకు హక్కు ఉంది కదా, మరి ఆమెకి వాటా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది కదా, మరి మీరు కేసు వేస్తే ఏళ్ల తరబడి మీరు లాయర్ను పెట్టుకొని ఆమె లాయర్ను పెట్టుకొని డబ్బు వేస్ట్ చేసుకుంటారు, టైం వేస్ట్ చేసుకుంటారు. కాబట్టి మీరు ఇరుపక్షాలు రాజీ చేసుకున్నట్టయితే ఇగో ఇది ఇస్తాము ఇది ఇయ్యము అని చెప్పేసి మీరు ఒక రాజీ చేసుకున్నట్టయితే దాన్ని లోక్ అదాలత్కు పంపించి ఆ పిఎల్సి కేసును కూడా లోక్ అదాలత్, దీనికి మీరు ఎలాంటి కోర్టు ఫీజులు కట్టనవసరం లేదు పిఎల్సి దావాలైతే. అలాంటి వాటిలలో కూడా ఉదాహరణకి ప్రామిసరీ నోట్ ఉంది, మీరు అప్పు ఇచ్చారు, అవతలి వ్యక్తి డబ్బులు చెల్లించట్లేదు, మామూలుగా అయితే మీరు దావా వేయాలి, సివిల్ సూట్ వేయాలి. కానీ అలా కాకుండా ముందు ఇంకా లిమిటేషన్ ఉన్నట్టయితే మీరు ఏం చేయొచ్చు అంటే ఒక తెల్ల కాగితం పైన దరఖాస్తు రాసి ఆ ప్రామిసరీ నోట్ను జిరాక్స్ను దానికి జత చేసి మా దగ్గర ఇచ్చినట్టయితే మేము అవతలి వ్యక్తికి నోటీస్ ఇచ్చి పిలిపించి ఏమైనా రాజీకి అవకాశం ఉన్నట్టయితే ఇరుపక్షాలని మాట్లాడి రాజీ చేయడం జరుగుతుంది. ఒకవేళ రాజీ కాకపోతే మీరు రెగ్యులర్గా మళ్ళీ దావా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా మేము మా మండల న్యాయ సేవా సంస్థ తరఫున చేయడం జరుగుతున్నది. కాబట్టి ఈరోజు మరి ముఖ్యంగా లోక్ అదాలత్లో రాజీ చేయడానికి వీలున్న కేసులన్నీ కూడా ఈ కార్యక్రమం తర్వాత ఎవరి కోర్టులలో వాళ్ళు, మీ కక్షిదారులు వచ్చిన వాళ్ళు కూడా ఎవరి కోర్టుకి వాళ్ళు మీ కేసు ఏ కోర్టులో పెండింగ్ ఉందో అక్కడికి వెళ్ళి మీరు ఆ కన్సర్న్డ్ కోర్టు, ఒకవేళ క్రిమినల్ కేసు అయితే మీ కోర్టు పీసీకి చెప్పినట్టయితే, లేదంటే మా బెంచ్ క్లర్క్ చెప్పినట్టయితే అది ఏ రోజు వాయిదా ఉన్నది ఆ కేసు నెంబర్ చెప్పినట్టయితే కేసు ఫైల్ తీయించేసేసి అది రాజీ పడడానికి వీలున్న కేసు అయితే ఇదే రోజు రాజీ చేయడం, ఇరు పక్షాలు ఉన్నట్టయితే ఇదే రోజు రాజీ చేయడం జరుగుతుంది. అట్లాగే ఈ కార్యక్రమం తర్వాత వాళ్ళ వాళ్ళ కక్షిదారులందరూ కూడా వాళ్ళు ఎవరి కోర్టులో వాళ్ళకి వెళ్ళేసి వాళ్ళ కేసుల్ని పరిష్కరించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ మీ ముందు కొన్ని కేసులు రాజీ పడే వాళ్ళని రాజీ చేయడం జరుగుతుంది. కేసు ఏమైంది? ఎందుకు పెట్టారు కేసు?
కోర్టులో ఉంది.
ఇప్పుడు కలిసే ఉంటున్నారా మరి? మంచిగా ఉంటున్నారా మరి? ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు కేసు తీసేయమంటావా వాళ్ళ మీద? రాజీ పడినారు కదా, నేను బలవంతమేం పెట్టలేదు కదా, స్వచ్ఛందంగా రాజీ పడుతున్నావు కదా. ఏమైనా మళ్ళీ కేసు తీసేస్తే మళ్ళీ స్టార్ట్ చేస్తావా? లేదు కదా. సరే మరి రాజీ పడ్డారు కదా, సంతకాలు పెట్టారు. ఒకసారి చెక్ చేసుకో సంతకాలు అవన్నీ. క్లియర్ కూడా డిపి మీరు వెనుకుండండి, మిగతా వాళ్ళు వెనుకుండండి, ఇష్టం ఉంటాయి.
అన్న కొద్దిగా నువ్వు బ్యాక్ చేతి చేతి తీసేసి మీరు పట్టుకోండి.
ఇలా పట్టుకోండి.
సార్ కనపడలేదు, సార్ సార్ వస్తలేమని చెప్పండి. సార్ లేదు, సార్ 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 కూడా సార్.
కలిసి ఉంటున్నారా?
అంటే కలిసి ఉండడానికేనా? ముద్దలు ఒక్కతనేనా? సోలిసిస్టరా? ఓకే. చూడమ్మా, ఇప్పుడు వీళ్ళు 498 కేసు వేసింది ఈమె డిఫెక్ట్ కంప్లైంట్. ఇప్పుడు ఆయన హస్బెండ్ ఇద్దరు కలిసి ఇప్పుడు రాజీ పడి ఇద్దరు సవ్యంగా ఉంటారని చెప్పేసి ఒప్పుకోవడం జరిగింది. అందువల్ల కేసు తీసేస్తుంది. సంతకాలు పెట్టారా? మరి సంతకాలు పెట్టారా? జాగ్రత్త ఉంది బాబు, అర్థమైందా? మళ్ళీ గొడవ పెట్టుకోకండి. మళ్ళీ మొక్క చేతులు పెట్టాలి. మీరు పట్టుకోమ్మా, మీకు పట్టుకోమ్మా. మరి ఏమైనా బలవంతంగా వాళ్ళు ఏమైనా బెదిరించి కానీ అవతల వాళ్ళు ఏమైనా బెదిరించి మీరు ఒప్పుకో ఈ కార్యక్రమం ఉంది కదా అని చెప్పి ఆయన బెదిరించడం జరిగిందా? ఏం జరగదు కదా, ఫ్రీగా కదా మీరు ఒప్పుకున్నారు. చూడు సంతకాలు పెట్టించేసారా? అడ్వకేట్ ఎవరు? ఆయన పెట్టారు. ఓకే, ఓకే అమ్మాయి.
ఎవరైతే అడ్వకేట్స్ ఉన్నారో ఆ కన్సర్న్ పార్టీ అడ్వకేట్.
లేకపోతే ఒక పని చేస్తారు, మొక్క మీకు కుండి నీకు. రాజీ పడ్డారు. ఇద్దరు కలిసి ఉంటారు కదా, ఎప్పటి నుంచి కలిసి ఉంటున్నారు? అమ్మా అది కదా, ఏం కేసేసిన తర్వాత ఇప్పుడు సెటిల్ అయిన తర్వాత నుంచి కలిసి ఉంటున్నారా?
2021లో కేసు పెట్టారు.
2021లో ఎప్పటి నుంచి మరి కలిసి ఉంటున్నారు కేసు పెట్టిన తర్వాత? సర్లే, ఎప్పుడు బాగా చూసుకుంటున్నాడు అమ్మా, కేసు తీసేయచ్చా, మీకు ఏ ఇబ్బంది ఏం లేదు కదా, సంతకాలు పెట్టేసారమ్మా. మళ్ళీ మొక్క.